బాబు మీరు ప్రయత్నిస్తున్న నంబర్ ప్రస్తుతం బిజీగా ఉంది దయచేసి కాసేపు ఆగి ప్రయత్నించండి నేను ప్రయత్నించడం ఏమిటి వచ్చేసావా కోసమే చూస్తున్నా చూస్తూ నిలబడ్డావేంటి జండు బాం రాయి మెడ లాకేస్తోంది అన్నట్టు లక్కీ ఫోన్ చేశాడు అవునా ఎందుకు ఎందుకో నువ్వే కనుక్కో

సొట్ట బుగ్గలు మత్తెక్కించే వాయిస్ ఎక్స్ప్రెసివ్ వాయిస్ అన్నీ ఉన్నాయి ఉండాల్సింది లేదు నేను సిక్స్ ప్యాక్ గురించి చెప్తున్నాను అది నాకు అక్కర్లేదు ఏం కావాలి ఏం ఏంటి ఏం తీసుకుంటావేంటి అసలు ఎందుకు ఏంటి వెయిట్ నేను సరిగ్గా చెప్పేసాను నా ఫ్రెండ్ ఒకడు మీ నా దగ్గర జాబ్లో జాయిన్ అవ్వాలని తినేస్తున్నాడు నువ్వు ఆప్లికేషన్ రికమెండేషన్ ఆర్డర్ ఏమని అనుకో ఎలా కూడా అని తీసుకెళ్ళి మీ నా దగ్గర జాబ్లు పెట్టేసేయాలి ఓకే ప్లీజ్ గో ఇట్స్ వెరీ ఇంపార్టెంట్ గో గో అప్పుడే అల్లుడి దగ్గర నుంచి రికమెండేషన్స్ నా దగ్గర చాలా మంది అసిస్టెంట్స్ ఉన్నారమ్మా ప్లీజ్ ఎక్స్పీరియన్స్డ్ క్యాండిడేట్ అంట నాన్న ప్లీజ్ లక్కీ కోసం ప్లీజ్ రమ్మను ఏంటదో పక్క రూమ్ లో ఉన్నట్టు పరుగుతుంది వచ్చింది దీనికోసమే కదా ఏం చేయాలి ఇప్పుడు నువ్వు నాయన ఆయన నమ్మేశాడు నన్ను నాయ దగ్గర జాబ్లో పెట్టేసి వెళ్ళిపోవు ఎదుటి వాళ్ళు బుక్ చేసి మొత్తం బాగా గుర్తుంటారా నీకు లవ్ మ్యాటర్ కదా సరే ఇప్పుడు నేను ఒకసారి అక్కడ పళ్ళు పెట్టిన తర్వాత నన్ను వాడు నీ మీద వాడు

వీడు ఎందుకు వచ్చాడు అది జాబ్ గురించి నిన్న చెప్పింది కదా అందర వీడి గురించి అయితే తీసుకెళ్ళిపో ఇంకొక క్షణం వీడు నా కళ్ళ ముందు ఉంటే మొక్కలు కొట్టే పురుగుల ముందు వీడి నోట్లో కొడతా తీసుకెళ్ళి సార్ నేను మీ అల్లు అవ్వటానికి రాలేదు సార్ మీ దగ్గర అసిస్టెంట్ గా జాయిన్ అవుదామని వచ్చాను మీ అమ్మాయిని పెళ్లి చేసుకుని లైఫ్ లో సెటిల్ అవుదామని కాదు సార్ మీ దగ్గర పని నేర్చుకుని లైఫ్ లో సెట్ అవ్వాలని మీరు నన్ను ఎందుకు కోపడుతున్నారు నాకు అర్థం అర్థమైంది సార్ కానీ మీరు ఎక్స్పెక్ట్ చేస్తుంది ఇప్పుడు నా దగ్గర లేదు సార్ ఏంటది అది ఏంటది మతి మర్చిపోయా ఒక్క నిమిషం సార్ నేను మళ్ళీ ఫోన్ చేస్తాను హలో బా కావాలంటే ఇప్పుడు కాఫీ షాప్ లో పెట్టింది సార్ నేను మర్చిపోతాను చూడండి మళ్ళీ ఫోన్ చేస్తాను పెట్టి ఒకసారి చెక్ చేసుకోండి కావాలని టెస్ట్ చేసుకోండి ఆ ఫోన్ ఎంత పోయే ముందు తల్లు వస్తుంది మీరు చెప్పినారు కాబట్టి రైట్ నేను ఒక సిట్టింగ్ లెజెండ్ ముందు స్టాండింగ్ లో ఉన్నాను నీకు ఒక్క మాట మాట్లాడే ఛాన్స్ ఉంది ఆ ఒక్క మాట చెప్పేసి పెట్టి చెప్పు బా నా మీనాక్షి తిరిగి వచ్చేసిరా అవునా ఎలా

నీకు అర్థం కావట్లేదమ్మా నేను చెప్పేది మతి మరుపు దేశానికి రారాజమ్మవాడు నా ఎదురుగా ఉంటే నా బ్రెయిన్ డ్యామేజ్ అయిపోద్ది నీకు ఓకేనా సర్లే నాన్న మీరు హ్యాపీగా ఉండండి అలా బ్రేక్అప్ అయిపోయింది ఇంకా నా మొహం కూడా చూడ్డు వెళ్ళిపోయాడు తల్లి నువ్వు ఏడవకు రమ్మను అయినా భూమి వాడిని భరిస్తున్నప్పుడు నేను భరించలేనేంటి భరిస్తా అయినా నాదే ఉందిలే ఎల్లుండిపోయేవాడిని రేపే పోతాడి వల్ల రమ్మను గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ పచ్చని చెట్లు ఏమైపోతాయో కొన్ని రోజులు ఈ మందులు నా చేత కలిపించకండి నా బుర్ర పని చేయదు ఏంటమ్ మనం చూసి జాలు పడుతున్నావు భలే పానిగుంది సార్ పిల్లి పేరేంటి అరే కుక్క ఏంటంటే నా తి ఓ నువ్వు నా కల్లుడు అవడం ఇంత నీకు ఫ్రెండ్ అవ్వడం ఆ దేవుడికి నా మీద ఎంత పగుందో తెలుస్తోంది థ్యాంక్ యూ సార్ అంత తిట్టా చీ కొట్టె అవతలకి పమ్మన్నా అయినా నవ్వుతూ నా ముందుకే వచ్చా హట ఏదేదో జన్మ జన్మలు బంధం ఇంకా లైఫ్ లాంగ్ ఇలా ఫోన్ ఒకటి ఇంకా లైఫ్ లాంగ్ ఇలా ఫోన్ ఇది మళ్ళీ నాకు కనబడకూడదు మళ్ళీ తెచ్చుకోడానికి లేకుండా విసిరేసా ఇంపాసిబుల్ థ్యాంక్స్ రా మై ప్లేజ్ ఒక డౌట్ నాకు ఇంత మతి మరుపు పెట్టుకుని ఇలా హ్యాపీగా బతికేస్తున్నాం ఎలా సింపుల్ సార్ చేయడానికి ఒక పని బతకడానికి ఒక ఆశ ప్రేమించడానికి ఒక మనిషి ఉంటే చాలు సార్ నిజమే నందనా నందనా ఇక్కడ సర్ప్రైజ్ ఇద్దామని పిలిపించే ఇది సర్ప్రైజ్ కదా షాక్ నీకెందుకో షాక్ అల్లుడ వాళ్ళు కానీ అవరా అయ్యాడు అయ్యాడు ఏంటో మీ ఆ రామ్మా హాయ్ నువ్వు చెప్పావు జాయిన్ చేసుకున్నాను ఆర్ యు హ్యాపీ నౌ నేను కాదు తను చెప్పాలి ఐ యు హ్యాపీ చాలా చెప్పు చెప్పనా మీరు చాలా విషాల హృదయం కాబట్టి మా తప్పులు మనించి పని అవకాశం ఇచ్చారు మీరు చేసిన హెల్ప్ కి మా జీవితాంతో రుణపడిపోయి ఉంటాం ఎందుకు అంత ఎమోషనల్ అవుతున్నారు ఇద్దరు అదే భయంతో ఆనందంతో బాష్పాలు రావట్లేదు కానీ కానీ నీళ్లు అనుకుంటావు వచ్చేస్తున్నాయి లొక్కుంటా పిల్లలు ఇచ్చారు పిలిచి పనిచారు ఆలనంతో దుఖం ఆల ఎమోషన్ గొంతులో చెప్తా చచ్చ గొంతులోనే ఉన్నాయి సరే అల్లుడు ఉంటాను ఇద్దరు తలలు తెప్పారు అంటే మా ఇద్దరు ఫుడ్ బెడ్ బ్లడ్ చెడిలు కూడా ఒకటే ఐ మీన్ అంటే వాడి మీన్ మా ఇద్దరు బట్టలు వేరేనా ఇన్సైడ్ బ్రాండ్ ఒకటే అంటున్నాను ఏంటో జాబ్ వచ్చిన ఆనందంలో ఏదేదో మాట్లాడేస్తున్నారు అవును సార్ బీపీ కూడా బాగా డౌన్ అయిపోయింది బాగా నేర్సం కూడా ఉంది చిన్న డైలాగ్ కన్ఫ్యూజన్ కూడా ఉంది మేము వెళ్ళేస్తాం మరి థ్యాంక్ యూ సార్ సరే బయలుదేరే ముందు డైలాగ్ ప్రకటించే సరేమా